Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. Hi friends, ఈరోజు మన ఛానల్కి హోండా షైన్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా లొకేషన్ విషయానికి వచ్చేసరికి Telangana bllampalliలో ఉందంటండి ఈ బండి. ఈ బండి హోండా షైన్ అండి. మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ డిస్క్ బండి అండి. బండి ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి. ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ టైర్ కూడా సెవెంటీ పర్సెంటేజ్గా ఉంది. ఈ బండికి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఒక చిన్న బ్యా బ్యాటరీ ఒకటి మార్చుకోవాలని చెప్పారండి. బ్యాటరీ ఒకటి రీప్లేస్ చేసుకోవాలి, అంతకు మించిన రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా ఎక్సలెంట్ కండిషన్లో ఉందని చెప్పారు. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తారు చూడండి. రీడింగ్ అయితే ఎంత తిరిగింది అనేది చెప్పలేదు, ఫిఫ్టీ అబోవ్ తిరిగింది అని చెప్పారండి. ఇక బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి సెవెంటీ పర్సెంటేజ్గా ఉందండి. ఇంకా చార్జెస్ సైడ్ కానీ కంప్లైంట్స్ కానీ లేదా ఇంజన్ స్మోక్ రావడం కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. బండి అంతా ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి ముప్పై ఆరు వేలకి ఇచ్చేస్తారంటండి. థర్టీ సిక్స్ థౌజండ్కి ఇస్తారంట. అది కూడా ఫిక్స్డ్ రేటు, నెగోషియబుల్ ఏం కాదు, ఫిక్స్డ్ రేట్ అండి ముప్పై ఆరు వేలు. బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగే ఇస్తానండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగే ఇస్తాను ఓనర్ గారి ఫోన్ నెంబరు. ఎవరికైనా కావాలి తీసుకోవాలి అనుకుంటే చూడండి. ఇదే విధంగా మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా కానీ ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తే నాకు పలానా వెహికల్ కావాలి పలానా ఇది కావాలని చెప్తే నేను మన ఛానల్లో సేల్కి తీసుకురావడానికి ట్రై చేస్తానండి. మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ ల్యాండ్స్, ఫ్లాట్స్, పొలాలు ఎటువంటి ఏ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతానండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదండి. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. లాస్ట్లో ఉంటుంది మన contact number, channel contact number. ఎవరికైనా కాంటాక్ట్ చేయండి. ఇదే విధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకు రావాలంటే please hit the bell icon, please subscribe. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.